హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరు ఫేమస్ అయిన donnebiryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత హోల్ గరం మసాలా మొత్తం కూడా యాడ్ చేసేసుకొని ఒక ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఒక వన్ వన్ కప్పు వరకు యాడ్ చేసేసుకొని ఒక ఐదు వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు టమాటాలు, హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత chicken బాగా ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు ఇందులోకి టమాటాలు యాడ్ చేసేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. తర్వాత తర్వాత మెంతికూర కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగునైతే యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి వేడి చేసిన వాటర్ని ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ వరకు రైస్ని అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకి మంచి ఫ్లేవర్ తోటి donnebiryani అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా.